మీరు డాన్సర్లే, మీరే మొత్తము. ఎందుకంటే నార్మల్ పర్సన్స్కి నార్మల్ ఆర్టిస్ట్కి బిగ్ బాస్ గెలిచడం అనేది చాలా విషయం, గొప్ప విషయం కదా. కాబట్టి దయచేసి బిగ్ బాస్ ఉన్న వాళ్ళందరికీ దయచేసి లవ్ ట్రాక్లు టైం వేస్ట్ చేసుకోకుండా అందరు విన్ అయ్యి మంచిగా బిగ్ బాస్ నేమ్ తీసుకుని రండి. ఎందుకంటే నెక్స్ట్ రేపు విధంగా చూసే విధంగా బిగ్ బాస్ చూస్తే నెక్స్ట్ యువతరం అనేది ఇంకా డెవలప్ అవుతుంది. కాబట్టి ఉన్న దాన్ని టైం వేస్ట్ చేసుకున్న దయచేసి బిగ్ బాస్లో ఉన్న వాళ్ళందరూ మంచిగా ఆడండి. మీ వల్ల మిమ్మల్ని నమ్ముకుని చాలా మంది బయట ప్రజలు చూస్తున్నారు కాబట్టి దయచేసి మంచిగా ఆడండి. Thank you.
Harish గారు దీన్ని మనం న్యాయం చేయలేకపోయారంటారా బిగ్ బాస్ కి? అంటే స్టార్టింగ్ లో మాత్రం ఒక రేంజ్ లో అన్నారు, మేము అదాడతాను అని చెప్పి గుండు కూడా చేయించేసుకున్నారు. బట్ గేమ్ పరంగా కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత అంతేం లేదు అని అంటున్నారు.
అదే అవునవును.
సో అది ఎలా?
గుండన్న చేసిన మిస్టేక్ ఏంటంటే, అన్నా నీకు నిజంగా నువ్వు అక్కడ దాకెళ్ళి నేను వెళ్ళాలి బిగ్ బాస్ అని చెప్పి ఫస్ట్లో ఎట్లా కాన్ఫిడెన్స్ ఉన్నావో నువ్వు లాస్ట్ వరకు కూడా అట్లాగే ఉంటే నువ్వే విన్ అయ్యే అవకాశం ఉండేదన్న. ఎందుకంటే నువ్వు బిగ్ బాస్కి వెళ్ళాలని చెప్పి నీ అసలు ఈ 2 నిమిషాలు కూడా ఆలోచించకుండా బర్ర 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 తీసేసావు కదా. అంత సాహసం చేసినోడు బిగ్ బాస్కి వెళ్ళి ఆడలేక నువ్వు ఎందుకన్నా అంత సైలెంట్, అది ఒక చిన్న బాధేస్తుందన్న. ఎందుకంటే అసలు నార్మల్ పర్సన్కి అంత దూరం వెళ్ళి బిగ్ బాస్కి వెళ్ళడం అనేది చాలా గొప్ప విషయము. అలా చేసి నువ్వు మళ్ళీ మధ్యలోనే రావడం అనేది ఫస్ట్ ఏంటంటే నువ్వు వెళ్ళకపోవడానికి కారణం ఏంటంటే గర్ల్స్ పట్ల రెస్పెక్ట్ లేకపోవడం, ఏం సంబంధించినా నేను తినకపోవడం, అలగడం మెయిన్. దానివల్ల నువ్వు బిగ్ బాస్లోంచి వెళ్ళిపోవడం అనేది మెయిన్ రీజన్ అదే.
ఓకే. అండ్ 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 ఇప్పుడు ఫైనల్ గా అయితే ఎవరు టాప్ 5 లో ఉంటారు అనుకుంటున్నారు?
చెప్పా కదా అక్క, రాము రాథోడు, తనుజ అక్క, ఇమాన్యుయల్, సుమన్ శెట్టి గారు ఉంటే బెస్ట్ అక్క.
ఓకే.
ఎందుకంటే వాళ్ళు ఉన్నారని కొంచెం చూడబుద్ధి అవుతుంది. ఇంకా తనుజ అక్క బిగ్ బాస్ లో ఎలిమినేట్ అయితే అసలు ఇంకా చూసినా వేస్ట్ అండి, నా రేటింగ్ కూడా తక్కువైంది. సార్ నాగార్జున సార్ దయచేసి తనుజ అక్కను మాత్రం ఆమె ఎంత ఎమోషనల్ అయినా ఎంత చేసినా సరే ఆమెను మాత్రం ఉంచండి. ఆమెను విన్ని కాకపోయినా పర్లేదు, ఫైనల్ వరకు ఉంచండి. ఎందుకంటే ఆమె ఉన్న పద్ధతి మాటిరి వల్లే కొంతమంది ఫ్యాన్స్ చూస్తున్నారు. ఆమె గట్ట ఎలిమినేట్ అయిపోతే అసలు ఆ బిగ్ బాస్ కూడా చూడరు. ఎందుకంటే మీరు పెట్టుకున్న ఖర్చు బడ్జెట్ కూడా రాదు ఈసారి. దయచేసి చూడండి, ఓకేనా? Thank you.
Host గా నాగార్జున గారు కాకుండా ఇంకెవరైనా ఉంటే బాగుంటది అంటారా? నాగార్జున గారు కరెక్ట్ అంటారా?
లేదు, నాగార్జున సారే ఉండాలి. ఎందుకంటే ప్రతి పాయింట్ పట్టి పట్టి మరి సూత్తో పొడిచినట్టు పాయింట్లు ఇస్తున్నారు. ఎందుకంటే దానిలో ఉన్న పాజిటివ్ ఎతుకుతున్నారు, నెగిటివ్ ఎతుకుతున్నారు, జనాలు ఏమన్నా చేంజ్ అవుతారేమో అని. బట్ నాగార్జున సార్ ఉండటమే కరెక్ట్.
ఓకే.
సోషల్ మీడియాలో తనుజ గారికి బాగా నెగిటివ్గా స్ప్రెడ్ చేస్తున్నారు. తను ఊరికే ఏడుస్తుందని చెప్పి, పవన్ కళ్యాణ్ మీద ఊరికేనే అరుస్తుంది అని చెప్పేసి బాగా ట్రోల్స్ అవుతున్నాయి. అది నిజమే అనుకోవచ్చా?
పవన్ కళ్యాణ్ అరవడం ఆయన కరెక్ట్గా లేకపోతే ఎవరైనా ఆడుస్తారన్నా. ఇప్పుడు నువ్వు నార్మల్ గేమ్ పరంగా గేమ్ ఆడు, ప్రతిసారి నా దగ్గరకు వచ్చి నువ్వు అంటే ఇష్టం, నువ్వు అది లేకపోతే నేను లేను, నిన్నే చూస్తుంటా, ప్రతిసారి తన్నే చూసి ఏ అమ్మాయికైనా ఇరిటేషన్ అనిపిస్తుంది అన్న. ఒక అబ్బాయి అయినా సరే మాట్లాడే విధానం కరెక్ట్గా ఉంటే ఏ అమ్మాయి సరే పాజిటివ్గా రెస్పాన్స్ అవుతుంది. అందువల్ల ఏంటంటే తను అలా రియాక్ట్ అవ్వక ఈ గేమ్ పరంగా రియాక్ట్ అవుతుందేమో అని నాకు అనిపిస్తుంది.
కళ్యాణ్ గారు ట్రై చేస్తున్నారా తనుజ గారికి?
యా, ట్రై చేశారు, చిన్న టాక్ కూడా వస్తుంది. ఆడ లీతుకి ట్రై చేసి ఆడ పడలేదు బాణం, అందుకే ట్రై చేస్తున్నాడు, ఆడ పడుతుందేమో అని ట్రై చేస్తున్నాడు.
తనుజ అక్క మాత్రం పడదు, ఎందుకంటే తనుజ అక్క ఆల్రెడీ లవర్ ఉన్నారంట.
అంటే
తను కూడా నా కోసం ఎదురు చూస్తున్నారని చెప్పి బిగ్ బాస్ లో చెప్పింది 2 టైమ్స్ అట్లా. తనుజ అక్క ఎంతమంది ఎంత ట్రై చేసినా సరే నిన్ను నమ్ముకుని ఉన్న ప్రజలు ఉన్నారు, నిన్ను నమ్ముకున్న నీ ప్రియుడు ఉన్నాడు కాబట్టి నువ్వు దయచేసి ఎవరి వల్ల పడకు.
హలో హలో
ఒకవేళ పడిపోతే ఆమె ఎవరిని ప్రేమిస్తే, పాపం ఒక మాట, ఆమె ఎవరిని ప్రేమిస్తే, ఒకవేళ
అంటే అది పవన్ కళ్యాణ్ని
ఏంటన్నా
ఇక్కడ బిగ్ బాస్ హౌస్‌లో
ఆమె ఎవరినైనా ప్రేమిస్తే,
ఎవరు?
ఎవరినైనా ప్రేమిస్తారు.
తనూజ ఎవరినైనా ప్రేమిస్తే,
తనుజక్క తన ప్రాణం పైన పనిమించుకన్నా ఎవరన్నా బలవంతం చేస్తారు?
ఒకవేళ బలవంతం చేస్తే ఎవడైనా కనికట్టు కనికట్టు బ్లాక్ మ్యాజిక్.
సీసీ కెమెరాలు అన్ని ఉంటే
అంటే ప్రేమించడం తప్ప,
ప్రేమించిన తప్పు కదన్నా. ఆల్రెడీ లవర్ ఉన్న తెలుసుకొని మళ్ళీ పుల్లే కలపడం అనేది తప్పు. నువ్వు ఆల్రెడీ రీతుకు ట్రై చేసావు కదా, మళ్ళీ దీని జోలికి ఎందుకు వస్తున్నా?
ప్రయత్నం చేయాలి కదా, ప్రేమించడం తప్ప
ఆ తప్పు చేయదు తనుజ.
అంటే పవన్
అప్పుడు కదా ఎనబెట్టుకోవాలి కదా నువ్వు.
100% నేను బండ గుర్తు చెప్తున్నా, తనుజక్క గట్ట పవన్కి పడితే నాగార్జున సారే ఒప్పుకోరు. 100% చెప్తున్నా, తనుజక్కకి ఆల్రెడీ లవర్ ఉన్నారు.
నాగార్జునకి ఏం సంబంధం?
తనుజ టైటిల్
నాగార్జున
నువ్వు ట్రై
గెలుస్తుందా?
కూతురా?
చేసుకోవాలంటే నువ్వు బిగ్ బాస్కి వచ్చి బయటకు వచ్చి ట్రై చేసుకో, తనుజక్క మాత్రం దాని జోలికి వెళ్ళకో.
దానికి సంబంధం లేదు, ప్రేమించుకోవచ్చు బిగ్
తనుజ టైటిల్ గెలుస్తుందా?
అయినా నువ్వు ఆర్మీ అబ్బా, నువ్వు ఆర్మీ, నీ దగ్గర 10 లక్షల కోట్లు ఇస్తారని చెప్పి నీ పిల్లని ఎత్తుకొస్తారు, నీకేం కావరా బాబు.
బాస్లో. ఆర్మీ అయితే ఏమవుతాయి? ఒక ఫిగర్ బాగుంటే తప్పదు కదా,
తనుజ టైటిల్ గెలుస్తుందా?
అంటే తనుజ తక్కువనా మీరు చెప్పేది?
ఫిగర్ కత్తిలా ఉంటాయి.
ఆ!
లేదక్క, తనుజక్క ఆల్రెడీ లవర్ ఉన్నారు కదా, ఆమె నాకు ఫ్రెండ్ లాగా ఉండు, ఫ్రెండ్ లా మాట్లాడి ట్రీట్ చేస్తుంది, కానీ వినట్లేదే.
మరి ఫ్రెండ్ అయితే దేనికి అనాలి?
అవును.
అన్నను తమ్ముడనో అనొచ్చు కదా, ఫ్రెండ్ ఎందుకు అనాలి? ఫ్రెండ్ ఎందుకు అనాలి? అన్నో తమ్ముడు అనొచ్చు కదా.
ఏమకన్నా పెద్దోడు కదన్నా.
అయితే అన్న అనుకోమను,
బిగ్ బాస్ లో ఎవరు ఉంటున్నారన్నా? అన్నదమ్ముళ్ళగా ఎవరు ఉంటున్నారు? అందరు ఫ్రెండ్స్ లాగా ఉంటున్నారు. ఉంటే లవరు ఫ్రెండ్ అంతే.
అంటే అన్నదమ్ములు ఉండకూడదా?
నువ్వు నాకు అన్న అంటే సరిపోద్దా?
ఉండకూడదా?
ఉండకూడదు అంతే.
మరి నాన్న నాన్న అనుకో.
వాళ్ళు వాళ్ళ రిలేషన్ అన్న, మనం ఏం చేస్తాం అన్నా? నేను గట్ట తనుజాకు పక్కనుంటే మాత్రం అక్క నువ్వు అన్నని పిలువని చెప్తా, ఓకేనా?
అంటే ఒకవేళ అన్న చెల్లెళ్ళు అక్క తమ్ముళ్ళు బిగ్ బాస్లో పోతే వాళ్ళు లవర్స్ అయ్యే ఛాన్సులు ఉన్నాయా?
ఎవరు?
మరి నువ్వు చెప్పింది కరెక్టే ఉంది కదా.
కాదా,
అంటే వాయు వరుస లేవా?
ఏంది బ్రో ఆ క్వెషను?
వాళ్ళు వాళ్ళ రిలేషన్ మనకేం తెలుసు అన్న.
సరే, ఓకే, సారీ సారీ సరే సరే, ఓకే ఓకే.
బిగ్ బాస్కి వెళ్ళేంత వరకు వాళ్ళు నార్మల్గా ఉంటారు.
అమ్మా అమ్మా ఇమాన్యుల్ తనుజ అసలు ఏంది ఆ కామెడీ ఏంటి?
ఓ దించానా? ఓకే ఓకే, దిగింది నీకా? Okay right.
కామెడీయా?
ఇమాన్యుల్ తనుజక్క ఎంత చెప్పినా తీసుకుంటానే ఉంది. ఇమాన్యుల్ ఎంత ఇది
ఒకడే నా ఇమ్మానీలన్నకి లవర్ ఉన్నారు, తనుజక్కకి లవర్ ఉన్నారు. వాళ్ళు ఏంటంటే ఏ మాత్రం కూడా ఎంటర్టైన్మెంట్ చేయకపోతే జనాలు చూడరని చెప్పి ఒక చిన్న ట్రాక్ చేస్తున్నా తప్ప, దయచేసి ఇమ్మానీలన్నకి తనుజక్కకి కలపకండి.
ఒక మైక్ ఒకసారి, మైక్ ఒకసారి, ఒక క్వశ్చన్ అడుగుతా, ఒక క్వశ్చన్ అడుగుతా. ఇప్పుడు నల్లగా ఉన్నాడు ఈయనకి తనుజ అవసరమా అని చెప్పేసి సోషల్ మీడియాలో బాగా ట్రోల్ చేస్తున్నారు ఇమాన్యుల్ని, దానికి ఏం చెప్తారు?
వాడు కలిసిపోతే
ఆ ట్రోలింగ్ చేయడం కోసమే కదా వాళ్ళు చేసేది. నువ్వు ట్రోలింగ్ చేస్తేనే కదా ఎంతవరకు బిగ్ బాస్ లెగాలని చూసేది. నువ్వు ఎంతవరకు నాకు సంబంధం లేదు, నా లవర్ ఆడుంది, నా లవర్ ఆడుంది తలుచుకుంటే ఇన్నెవరు చూస్తారన్నా? ట్రోలింగ్ చెయ్యాలా, బిగ్ బాస్ వాళ్ళకి నేమ్ రావాలని చెప్పి చేస్తున్నారు అంతే. అలా అని చెప్పి
ఇమాన్యుల్ అంత నల్లగా ఉన్నా కూడా తనుజని ట్రై చేయడం కరెక్ట్ అంటావా?
అన్న మనసు చూస్తుంది కానీ తనుజక్క నువ్వు నల్లగున్నవా, నీకు పొట్టు ఉందా, నా భర్త ఉందా అన్నట్టు ఎవరు చూస్తారన్నా?
అంటే నేను ట్రై చేసిన పడుతుందా? నేను ట్రై చేసిన వాడు పడుతుంది తనుజ అని
తనుజ నువ్వు ట్రై చేయను, నువ్వు పడుతుంది పడుతుంది, ట్రై చేయి.
పడుతుందా? మరి బిగ్ బాస్లో పోవాలి కదా, ఛాన్స్ రాకపోయినా.
తనుజక్క 2 టైమ్స్ చెప్పిందన్న నాకు బయట నన్ను నమ్ముకొని ఉన్నారని, నన్ను
ఓరే బామ్మర్ తాగరా, చెప్పు.
అంటే మరి తనుజ
నమ్ముకొని బయట ఉన్నారని.
ఓకే ఓకే, నా బామ్మర్ది మధ్య జోకులు.
చెప్పినా కూడా పవన్ కళ్యాణ్ ఎందుకు ట్రై చేస్తుంది అనుకోవచ్చు?
ఆయనకు దురద ఎక్కువై చేస్తున్నాడు అన్న.
ఆ, ఆ.
నిజం చెప్పాలంటే పవన్ అన్న, నువ్వు అంత మంచి అంత కష్టపడి డే అండ్ నైట్లు కష్టపడి ఆర్మీ జాబ్ సంపాదించుకున్నావే, బిగ్ బాస్ కోసం 3 నెలలు లీవ్ పెట్టుకొని మరీ వచ్చాడట. నువ్వు బిగ్ బాస్కి వెళ్ళినప్పుడు నువ్వు గెలవాలా ఆడాలి, లేకపోతే తప్పుకోవాలి బయటికి.
ఇప్పుడు వచ్చి నీ వెనకడుగు వాయి వరసలు లేనోడు వచ్చాడు నీ వెనకడుగు, ఒక లంజా వదిలే.
అలా అని చెప్పి నువ్వు దొరికింది కదా అని తురిమితే బయటకు వచ్చి తరుముతారు ఇంకా.
సారీ.